Jani master పై మీడియా ముందు రెచ్చిపోయారట నందమూరి బాలకృష్ణ. jani master ఖచ్చితంగా ఇలాంటి ఒక ఆరోపణలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ మైనర్గా ఉన్నప్పటి నుంచే లైంగికంగా అయితే తనని లోపరుచుకున్నారని, తనకు ఈ విషయం కనుక బయట చెప్తే తనని దారుణంగా అయితే అవకాశాలు రాకుండా చేస్తానంటూ చెప్పారు. లేదంటే దారుణమైన అవకాశాలే కాదు, తనకు అసలు లైఫ్ లేకుండా చేస్తానని, అదే సైలెంట్గా ఉంటే తనకు మంచి మంచి ఆఫర్స్ వస్తాయంటూ jani master చెప్పిన విషయం అయితే అందరినీ ఆకట్టుకుంది. ఈ నేపథ్యంలో చాలా మంది సైతం ఇలాగే వెళ్తారంటూ చెప్పారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. రాబోయే రోజుల్లో ఎలాగైనా jani master మంచి విజయం సాధించి మంచి పేరు తెచ్చుకుంటారనుకున్నాం. రెండు నేషనల్ అవార్డులు రావడంతో మన తెలుగు సినిమా ప్రతిష్టని పెంచుతారనుకున్నాం. కానీ ఇంత దారుణం జరుగుతుందైతే నేనైతే ఊహించలేదు. అసలు ఏమనుకుంటున్నాడు jani master? తప్పు చేస్తే మాత్రం ఎంత శిక్ష విధించడానికైనా మా ప్రభుత్వం వెనకాడదని, ఎవరికైనా సరే ఆడపిల్ల పట్ల మరి అలాంటి ప్రవర్తన చేయడానికి ఇంకొకసారి ఆలోచించాలి అంటూ చెప్తున్నారు మన నందమూరి బాలకృష్ణ. మొత్తానికి బాలయ్య అయితే ఈ విషయంలో చాలా సీరియస్ గా ఉన్నట్టు అర్థమవుతోంది. ఖచ్చితంగా jani master మీద మరి ఇప్పటికే కమిషన్ వేశామని, మా అసోసియేషన్ నుంచి ఆయన్ని మరి బ్లాక్ లిస్ట్ లో పెట్టారని, ఆ తప్పు చేశారని కనుక ప్రూవ్ అయితే ఆయనకి శిక్ష పడడం అయితే తప్పదు అంటూ చెప్తున్నారు నందమూరి బాలకృష్ణ. అలాగే ఒకవేళ అమ్మాయి తరపు నుంచి ఏవైనా తప్పులుంటే తనని కూడా మందలించడం జరుగుతుందంటూ బాలకృష్ణ అయితే చెప్తున్నారు. మరి ఎటువైపు చూసినా నందమూరి బాలకృష్ణ మాత్రం jani master case విషయం ద్వారా భవిష్యత్తులో ఇలాంటి ఎవరైనా సరే చేయాలంటే ఆలోచన చేయాలి అనేటట్టుగా ఈ తుది తీర్పు ఉండాలని కోరుతున్నారు.